వెళ్ళటం.
మనదే తప్పంటావా?
ఆయన కూడా ఒక మనిషి. మీరు సినిమాకి వెళ్తున్నారు అంటే దాన్ని ఎలాగుంది, ఆ పబ్లిక్ జనాలు వచ్చినప్పుడు మనం నెట్టుకొని పోవడం మేము అవసరం మనకు? అవసరమా చెప్పండి?
అయితే వాళ్ళేమంటున్నారంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు, వస్తే వెళ్ళకపోయే వాళ్ళము అనేసి అన్నారు.
ఇన్ఫర్మేషన్ ఎట్లా రాదమ్మా? ఇన్ఫర్మేషన్ కంపల్సరీ వస్తుంది. ఎట్లా రాదు? కంపల్సరీ వస్తుంది.
అయితే ఇప్పుడు ఆవిడ చనిపోయిందన్న, ఆ బాబు హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు దానికి అటు నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటే మంచిదంటారా లేకపోతే?
ఇగమ్మా, ఎవరిదైనా పానమే అమ్మా. ఏ మనిషి అయినా, పిల్ల కానీ పెద్దోడు కానీ ఎవరైనా పానమే. ఇక ఒక లెక్కన చూస్తే అయితే తప్పు వీళ్ళది కూడా ఉంది. ఆ పబ్లిక్ చనిపోయిన ఆమె ఆ జనాలలో వెళ్ళటం అవసరం లేదు మనకు.
ఎవరు ఈమె చనిపోయిన ఆవిడ.
ఆయన వస్తున్నా అంటే సపరేట్ వస్తున్నా అంటే పోయి కలిస్తే అదే అలాగుంది. జనాల్లో పోయిన తర్వాత ఎవరు దొప్పుకురు, ఎవరు ఏం చేసారో అదైతే ఎవరు చెప్పలేము మనం. దానికైతే ఎవరు ఏం చేయలేరు కూడా. ఆయన డబ్బులు ఇస్తా అంటుండు కదా. ఇప్పుడు చనిపోయిన మనిషి అయితే మళ్ళీ మనకు రాలేడు.
అవును.
ఏదో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కాంప్రమైజ్ చేసుకొని తీసుకునవలసిందే.
అట్లా జరిగినప్పటి నుంచి అల్లు అర్జున్ ఒక్కసారి కూడా పరామర్శించడానికి రాలేదు అనేసి అంటున్నారు.
ఇగమ్మ, మనకు ఆ సినిమా గురించి తెలియదు, వాళ్ళ గురించి మనకేం తెలియదు. ఇప్పుడు ఆయన గురించే కదా చనిపోయింది, వీళ్ళు రావాలి కదా మరి.
అవును. అవును.
అభిమానం ఉంటే రావాలే కదా మరి.
అవును. రాలేదు ఆయన.
ఇక రాలేదంటే మనం ఏం చేయలేము దానికి, వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఫస్ట్ అయితే వీళ్ళు కేసు వేసిర్రు కదా వాళ్ళ మీద, కేసు వేసేది లేకుండా కదా కాంప్రమైజ్ చేసుకున్నది ఉండే.
అవును. కాంప్రమైజ్ చేసుకున్నా కూడా ఈ కేసు వేయక ముందు ఒక్కసారి వచ్చి కలిసి వెళ్తే బాగుండు అనేసి జనాలు అంటున్నారు.
అదైతే రావాలి, కంపల్సరీ రావాలి అదైతే.
ఇప్పుడు ఒక హీరో వస్తున్నాడు అని చెప్పి అనేసి ఇంటిమేషన్ ఉండాలా.
ఇంటిమేషన్ ఉండాలి.
సరే వచ్చి అంత ఫ్లోటింగ్ ఉండదు కదా.
ఉంటే అంత ఫ్లోటింగ్ ఉండదు. స్క్వాడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
1 మినిట్.
అల్లు అర్జున్ కంటే చిరంజీవి ఇంకా ఎక్కువ
అవును.
అవును.
ఇది కదా.
అవును.
మరి
అయితే తప్పెవరిదంటారు?
చిరంజీవి వరకు ఇప్పటి వరకు ఏమీ జరగలేదు, ఏమీ డ్యామేజ్ జరగలేదు.
ఇంటిమేషన్ ఇవ్వనాలి. అవును. ఎవరు
అల్లు అర్జున్ అంటే అందరూ ఊడిపడతారు. ఇప్పుడు దారిలో పోయేటోళ్ళు కూడా ఊడిపడతారు. మరి మరి ఎందుకు వచ్చారు, పిల్లలు వచ్చారు, చూస్తారు, ఎవరైనా కానీ ఏదైనా కానీ చేయగలుగుతారు. మరి వచ్చారు, చేశారు, బాగానే ఉంది. మరి ఆ అబ్బాయిని ఎందుకు ఇమేజ్ పార్టీ చేయడం ఒక విధంగా? మరి ఆ అబ్బాయిని ఎవరిని అల్లు అర్జున్ని వచ్చి పరామర్శించడానికి ఛాన్స్ ఇవ్వడం లేదు, ఛాన్స్ ఇవ్వడం లేదు. ఎవరు ఇవ్వడం లేదు?
ఎవరు ఇస్తలే? ఎందుకు ఇవ్వరు సార్? ఇప్పుడు ఆయన వచ్చి నేను చూస్తానంటే ఎందుకు ఇవ్వరు?
ఆయన వచ్చి చూస్తాననే అంటున్నాడు, ఆయన వచ్చి చూస్తానని అంటున్నాడు.
కరెక్టే. ఆగాగు ఆగాగు ఆగండి ఆగండి ఆగండి. బాబాయ్ గారు.
ఇప్పుడు ఈమె అక్కడికే వచ్చి చూడడానికే వచ్చాడు బాగానే. ఇప్పుడు ఆ అబ్బాయిని పరామర్శించడానికి ఛాన్స్ ఇవ్వడం లేదు.
ఆహా.
అవునా కదా? అవునా కదా? మరి మరి మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
అదే మేము అదే అడుగుతున్నాం సార్.
మిస్టేక్ ఎవరిది అని అనుకుంటున్నారు అనే దానిపైనే తీసుకుంటున్నాం.
మిస్టేక్ ఎవరిది లేదమ్మా, మిస్టేక్ మనలో ఉన్నదమ్మా, మిస్టేక్ మనలో ఉన్నది. ఎందుకంటే ఒక హీరో ఒక ఇమేజ్ పెరిగిన తర్వాత, ఇప్పుడు ఒక హీరో ఇమేజ్ పెరిగిన తర్వాత అట్లా అంటే పవన్ కళ్యాణ్ కూడా ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి అదెందుకు షూట్ చేయట్లేదు? మీరు ఓన్లీ అల్లు అర్జున్కే ఎందుకు మీరు ఇది చేస్తున్నారు మరి?
అవును. అవును.
అట్లా తప్పు అది. సరే, ఆ అబ్బాయికి జరిగింది అన్యాయము, ప్రతి ఒక్కరము బాధపడాలి. ఎందుకంటే చిన్నపిల్లల్ని ఎందుకు తీసుకురావాల్సిన, మనలో కూడా బాధ్యత అనేది ఉండాలి కదా మరి.
అవును. అవును.
సరే, ఆయన వచ్చి పరామర్శిస్తానంటున్నాడు, మరి ఆ ఛాన్స్ ఎవరు ఇవ్వడం లేదు? గవర్నమెంట్ ఇవ్వడం లేదు, మళ్ళీ వేరే వాళ్ళు ఇవ్వడం లేదు. మరి అది తప్పు కదా. అది జరిగిన దానికి ఆయన నేను వస్తాను, పరామర్శిస్తాను, ఆ అబ్బాయికి ఏదైతే డ్యామేజ్ జరిగిందో అది చేస్తాను అని సపోర్ట్ ఉంటాను అంటున్నాడు.
సపోర్ట్గా ఉంటాను అన్నాడు.
నాకు ఆ అబ్బాయికి సపోర్ట్ ఇవ్వడానికి నేను రావడానికి నాకు ఛాన్స్ ఇవ్వడం లేదే అని అంటున్నాడు. మరి ఇది ఎందుకు ఇవ్వడం లేదు?
అయితే ఇది అరెస్ట్ అవ్వక ముందు ఇదే మాట చెప్తే బాగుంటుంది కదా అనేసి చాలా మంది అంటున్నారు.
ఎవరు ఇవ్వడం లేదు?
అరెస్ట్ అయిన తర్వాత ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు?
అరెస్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అరెస్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు. ఒక మాట మనం అనుకుందాం.
అరెస్ట్
ఇప్పుడు ఎవరెవరో అందరూ ప్రభాసు ఎన్నో రిలీజ్ చేసి ఉంటాడు, అట్లానే పవన్ కళ్యాణ్ ఎన్నో రిలీజ్ చేసి ఉంటాడు, అట్లానే చిరంజీవి ఎన్నో రిలీజ్ చేసి ఉంటాడు. చిరంజీవికి నేను చాలా అంటే చేయాలన్నా కానీ చేస్తాను నేను. మరి ఇంత లేనిదే పాపం ఈ అబ్బాయి అల్లు అర్జున్ ఇమేజే ఎందుకు పాడు చేయాలి మీరు?
అల్లు అర్జున్.
నాకు అర్థం కాదు. అది తప్పు. ఇమేజ్ పెంచుకుంటున్నారమ్మా, పెంచుకునేటప్పుడు మనమంటూ ఒక థియేటర్లో సినిమా రిలీజ్ చేస్తారు, మనం అంటూ మనలో జాగ్రత్త ఉండాలా, మనలో జాగ్రత్త ఉండాలా. మనలో జాగ్రత్త లేనిదే వాళ్ళ ఇమేజ్ ఎందుకు పాడు చేయడము? అది తప్పేది, అదే తప్పు, 100% తప్పేది. నేను ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తాను. నేను ఏ తేజానా, శ్రీతేజ ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తా.
తేజ్.
ఈవెన్ నేను హాస్పిటల్లో పనిచేసిన. మరి ఆ అబ్బాయికి పరామర్శించడానికి అవకాశం ఇవ్వడం లేదని అంటే అది ఎవరు తప్పు? అది ఎవరు తప్పు?
అదే.
పోనీ ఆ స్టేజ్కి ఎందుకు తెచ్చారు? ఎవరైనా కానీ ఒక ప్రీ రిలీజ్ చేస్తున్నారని అంటే ఒక ప్రభాస్ కానీ, ఒక చిరంజీవి కానీ, ఒక నాగార్జున కానీ అందరూ వస్తారు. ఓన్లీ అల్లు అర్జున్నే ఎందుకు మీరు పట్టుకుంటున్నారు? నాకు అది తప్పు. అది ఆయన చేస్తాడు, ఆయన ఫుల్ఫిల్ చేస్తాడు, అది తప్పు, తప్పు అది. చేస్తాడు. ఆ అబ్బాయికే కాదు, ఇప్పుడు అల్లు అర్జున్ కూడా ఏమన్నాడు తెలుసా, వాళ్ళ ఫ్యామిలీని మొత్తం నేను కాపాడుతాను అని చెప్పి అంటున్నాడు. మరి ఆ ఛాన్స్ ఇవ్వడం లేదే మీరు కాదు, మీ సోషల్ మీడియా ఇవ్వడం లేదు, గవర్నమెంట్ ఇవ్వడం లేదు. మరి అది ఎవరు ఎట్లా చేయాలా, ఎట్లా చేయాలి చెప్పు?
మరి 10 లక్షలు ఇచ్చి మిగతా 15 లక్షలు ఆపారన్నారు.
అది దాని గురించి నేను మాట్లాడ్డమ్మా.
మేడం కాదు, కరెక్ట్ కాదు.
మీరు అన్న మాటకు కరెక్టే, నేను ఒప్పుకుంటా.
ఒక విధంగా అర్థం, ఇంకో విధంగా.
ఒక్క నిమిషం బ్రో.
కరెక్ట్ కాదు.
మరి 10 లక్షలు కాదమ్మా, ఆయన కోటి రూపాయలు ఇవ్వాలన్నా కానీ ఇస్తాడు. కానీ ఆయనకి ఛాన్స్ ఇవ్వడం లేదు పరామర్శించడానికి. అది ఎవరి తప్పు?
కానీ ఆయన తలుచుకుంటే రావచ్చు, హాస్పిటల్‌కొచ్చి చూడొచ్చు.
ఎట్లా తలుసుకోవాలి? ఎట్లా తలుసుకోవాలో మీరే చెప్పండి. మీ మీడియానే చెప్పండి ఎట్లా తలుసుకోవాలను.
కాదు నాన్న, ఒక మాట మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి.
తను ఆడపిల్ల అయిపోయింది. ఆఫ్టర్ 25 48 అవర్స్ తర్వాత 72 అవర్స్ తర్వాత రెస్పాండ్ అయ్యాడు. అది కరెక్టా? 2 అవర్స్ 72 అవర్స్ ఆ తర్వాత రెస్పాండ్ అయ్యాడు నేనున్నానని.
72 అవర్స్ రెస్పాండ్ అయ్యాడు.
అంతకుముందు తెలీదా?
ఉన్నామా?
బాబాయ్ మీరు ఆగండి, అంతకుముందు అయిపోయింది.
అంతకుముందు అయినా కానీ
ఆఫ్టర్ 2 డేస్ రెస్పాండ్ అయ్యాడు. సరే ఓకే, లీవ్ it. But ఏంటంటే మీరు హీరో, ఈ హీరోయిన్, మీరు వస్తున్నారు, షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తున్నారంటే రెస్పాండ్ అవుతే సెక్యూరిటీ ఎక్కువ పెడతాం.
అంతే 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 ముందే
సెక్యూరిటీ
సో, తప్పెవరిది అంటున్నారు?
చెప్పాలా. తప్పు ఎవరిది ఏం లేదమ్మా ఇందులో, తప్పు ఎవరిది ఏం లేదు. ఇప్పుడు ఒకరికి రిలీజ్ జరుగుతుంది అని అంటే మనలో కూడా మనం పబ్లిక్లో కూడా కొంచెం ఓపిక అనేది ఉండాలి, ఓపిక అనేది ఉండాలి. రిలీజు గంట అయినా కానీ మనం చూస్తాం కదా, అది దానికి కట్టుబడేసి ఆ అబ్బాయిని ఎవరినో ఇమేజ్ దెబ్బతీయాలని చేసేసి, మరి వాళ్ళ ఇమేజ్ దెబ్బతీయండి, పవన్ కళ్యాణ్ ఇమేజ్ దెబ్బతీయండి. మరి పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్లో దిగుతా అంటే ఎంతోమంది ఆడ కొట్టుకుంటూ ఉంటారు. మరి మరి అది అది ఎందుకు మీరు ఇచ్చేయరు? అది చాలా తప్పు, అది చాలా తప్పు. నేను ఆ పిల్లల గురించి కూడా నేను ఎక్కువ మాట్లాడచ్చు, కానీ వచ్చాడు చేశాడు, వచ్చాడు చేశాడు అని ఏం చెప్పినానంటే పబ్లిక్లో మనం కూడా ఉండాలి కదా, మనం కూడా కోఆపరేట్ చేయాలి కదా. ఆయన వస్తాడమ్మా రిలీజ్ కోసము, మరి మనలో ఉండాలి కదా, మన పబ్లిక్లో ఉండాలి కదా. మరి చిన్నపిల్లలు ఎందుకు పంపించారు?
సో, బ్రదర్ మీరేం చెప్తున్నారు? ఇప్పుడు హాస్పిటల్‌కి వచ్చి పరామర్శిస్తే బావుంటా? లేదంటే ఆయన రాకపోవడమే మంచిదా?
మీరు అవకాశం కల్పించండి, మీరు అవకాశం కల్పించండి. ఆయన వస్తాననే అంటున్నాడు.
చెప్పండి.
as a celebrity heroine, as a celebrity hero వస్తున్నప్పుడు ఇంటిమేషన్ చేయాలి.
అవును.
ఇంటిమేషన్ చేస్తే మన కాప్స్ ఉన్నారు కదా, పోలీసులు, స్క్వాడ్ పెరుగుతారు. సో స్క్వాడ్ పెరగడం వల్ల మనకు అంత తొక్కిసలాట ఉండదు,
ఈరోజైనా మీరు చూపిస్తారని మేము చెప్పడం లేదు, కానీ అందరూ ప్రతి ఒక్కరు
మీరు చెప్పండి.
తొక్కిసలాట ఉండదు.
ఏంటంటే ఇలానే ఇదవుతుంది.
సో
కానీ మనలో ఉండాలి, మనలో ఉండాల.
100కి 90% అల్లు అర్జున్ తప్పు ఉంది. ఎందుకంటే ఇంటిమేషన్ చేయకుండా రావడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
అవును.
ఇంటిమేషన్ చేసి వస్తే అది జరగపోనేమో.
అవును.
ఇంటిమేషన్ చేసి వచ్చినా సరే అది జరిగితే అది వేరే విధానం.
సరే చేయకుండా వచ్చాడని అనుకో, చేయకుండా వచ్చాడనుకో అది బాధ్యత ఎవరు?
ఇంటిమేషన్ చేయకుండా వచ్చాడు, అది కరెక్ట్ కాదు.
మన మీద ఆధారపడి ఉన్నది.
ఫ్యామిలీ పరంగా వచ్చారు కరెక్ట్, not okay. But ఏంటంటే ఇంటిమేషన్ చేస్తే మనకి పబ్లిక్ మన పోలీసు స్క్వాడ్ పెరిగి
అయితే ఇప్పుడు విషయం ఏందంటే బాబు హాస్పిటల్‌లో ఉన్నారు కదా! ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత నేను వచ్చి చూడాలనుకుంటున్నా. నాకు షెడ్యూల్ కుదరట్లేదు అనేసి చెప్తున్నారు. అదేదో ముందెందుకు రెస్పాండ్ కాలేదు అనేసి
షెడ్యూల్ లేదమ్మా, షెడ్యూల్ లేదు.
అదే నాన్న నేను చెప్పేది ఒక మాట, బాబు కోసం అన్న మాట వాస్తవమే.
అక్కడ వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు.
బట్ తల్లి చనిపోయింది స్టార్టింగే, చనిపోయినప్పుడు రెస్పాండ్ అవ్వాల. 72 hours 40 hours తర్వాత రెస్పాండ్ అయ్యాడు, అది కరెక్ట్ కాదు. Okay, whatever maybe I don't know. But ఏంటంటే ఓకే ఇలా జరిగిందా పలానా నేను వెళ్ళిన టైంలో ఇలాంటి టైంలో అని చెప్పి ఆయన తెలుసుకున్న నా ఉద్దేశం అంతే, ఇంకేం కాదు.
గురించి తెలుసు కదా మీకు.
నెక్స్ట్ వచ్చేసి
ఐడియా ఉంది.
అయితే ఇది ఇక్కడ మిస్టేక్ ఎవరిది, అల్లు అర్జున్‌ది అంటారా?
చెప్తారు
లేదు ఇంకోటేందంటే బాబు హాస్పిటల్‌లో ఉన్నారు ప్రెజెంట్. అరెస్ట్ అయిన తర్వాత నేను రావడానికి వీలు ఉండట్లేదు, షెడ్యూల్ కుదరట్లేదు నాకు అనేసి అరెస్ట్ అయిన తర్వాత చెప్పారు. ముందే ఎందుకు చెప్పలేదు? దాని గురించి మీ అభిప్రాయం?
అంటే మేబీ ఆయనకి తెలియకపోవచ్చేమో. ఇప్పుడు సంధ్యా థియేటర్‌లో జరిగింది.
హ్మ్.
అలా జరిగింది అని చెప్తే అక్కడికొస్తే మళ్ళీ అది సిట్యుయేషన్ వేరే విధంగా ఉండిద్దని అతనికి ఇంటిమేట్ చేయకుండా సైడ్ నుంచి సైడ్ చేసేసారు.
హ్మ్.
అతనికి న్యూస్ తెలియలేకే లేట్ అయ్యుండొచ్చు మేబీ.
హ్మ్.
అలా
మేడం
అయితే ఇప్పుడు
గాకుండా ఒకవేళ ఇప్పుడు అలా బయటికొచ్చి ఇలా చేసినందుకే గదా ఇన్సిడెంట్ జరిగింది. మళ్ళీ అక్కడికెళ్తే మళ్ళీ అక్కడ ఏదన్నా క్రియేట్ అయిద్దని మేబీ అలా ఆలోచించవచ్చు. మనం ఎళ్లి చేసినా లేకపోతే పరామర్శించినా నథింగ్. సో, డైరెక్ట్‌గా అండ్ ఇండైరెక్ట్‌గా తను చేయాల్సిందేదో చేసుంటాడు మేబీ.
హ్మ్. హ్మ్.
అలా గూడా ఆలోచించొచ్చు గదా!
హ్మ్.
ఇప్పుడు అతనెళ్ళి
చేస్తాడు కూడా,
చేశాడు.
చేయడానికి అవకాశం ఇవ్వట్లేదు వాళ్ళు.
అతనెళ్ళి డైరెక్ట్‌గా
ఓకే, ఆడపిల్లకి ఎక్స్గ్రేషియా ఎంత రేమని చేశాడు మీరు చెప్పండి.
అతనెళ్ళి డైరెక్ట్‌గా ఎళ్లి అక్కడ కలిస్తే అక్కడ
చేయడానికి అవకాశం
ఓకే, ఆడపిల్లకి ఎక్స్గ్రేషియా ఎంత ఇచ్చారు?
హాస్పిటల్‌లో
ఒక్క నిమిషం బ్రదర్.
డిస్టర్బెన్స్
ఆడపిల్లకి
మనం ఎంతైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు,
సమ్ డిస్టర్బెన్స్ క్రియేట్ అయిద్ది.
మనం ఎక్స్పీరియన్స్ అవుతుంది.
దానికి ఒక
దానివల్ల నథింగ్ యూజ్.
మీరు హీరో, ఎన్ని కోట్లు ఉన్నారు మీరు?
ఇంకోటి మనీ మనీ పరంగా హెల్ప్ చేస్తే సరిపోద్ది.
మీరు హీరో, మీరు హీరో, ఎన్ని కోట్లో ఉన్నారు మీరు? హీరో ఎన్ని కోట్లో ఉన్నారు?
ఇంకోటేందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటివి ఒక సెలబ్రిటీ
ఆడపిల్లకి 25 lakhs.
మేబీ మనం డిమాండ్ యాజ్ ఏ పబ్లిక్గా పబ్లిక్ పర్సన్గా మనం డిమాండ్ చేయొచ్చు.
ఇలా వస్తున్నాడంటే నార్మల్‌గా వస్తే పర్లా. రిలీజ్‌కి వాటికి వస్తున్నంటే ఇంటిమేట్ చేస్తే బావుండేది.
అదే రిమైనింగ్ అదే ఉంది ఇక్కడ,
కొంచెం సెక్యూరిటీ పర్పస్‌గా బావుండేది.
అదే ఉంది,
వాళ్ళు గూడా
అదే ఉంది,
అందుకనే వీళ్ళందరూ
అమ్మాయిలు అలా చిన్న పిల్లలు అలా రాకుండా తగ్గ విధంగా వచ్చేవాళ్ళు.
అదే ఉంది, అదే అంటున్నా, రిమైనింగ్ అదే ఉంది. 25 lakhs కరెక్ట్ కాదు.
ప్లానింగ్స్ వేరే విధంగా ఉండేవి.
ఇప్పుడు ఆయన.